నమస్కారం, NM7 TV న్యూస్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్వచ్చదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. నేడు వనపర్తిలో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ జి చిన్నా రెడ్డి, వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభితో కలిసి ప్రారంభించారు. వనపర్తి బాలుర జూనియర్ కళాశాల నుండి విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ పాలిటెక్నిక్ కళాశాల మైదానానికి చేరుకున్న తర్వాత అక్కడ మొక్కలు నాటి ఈ స్వచ్చదనం పచ్చదనం కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు.
गूंज रही है जो घर घर में जन जन की आवाज है, शहर शहर से उठ रही परिवर्तन।
అటు ఇటు ఎటైనా ఎక్కడ పడితే ఎక్కడైనా పడేయకు. నేలపైన నీటిపైన ఆడ ఈడ ఏడైనా పడేయకు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పచ్చదనం పరిశుభ్రత అనే పేరుతో 5 రోజుల కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగినది. అందులో భాగంగానే వనపర్తిలో ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, వారి మిగతా సిబ్బంది ఆధ్వర్యంలో ఈ కళాశాలల్లో పనిచేస్తున్నటువంటి విద్యార్థులందరినీ కూడా సమీకరించి ఈరోజు చెట్లు నాటే కార్యక్రమం కానీ, శ్రమదాన కార్యక్రమం కానీ, పరిశుభ్రతను కాపాడడానికి వనపర్తి వాసులు పెద్దలందరూ కూడా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. మహబూబ్నగర్ జిల్లా ఒకనాడు అతి తక్కువ వర్షపాతం ఉండేటువంటి జిల్లా. దాని ప్రధాన కారణం మన ప్రాంతంలో పూర్తిగా చెట్ల శాతం తగ్గిపోవడం. మరి ముఖ్యంగా మనకు ఈస్టర్న్ ఘాట్స్ నల్లమల అడవులు ఉండేది. ఆ నల్లమల అడవులు చెట్లు బాగా కొట్టేయడం వల్ల మనకు వర్షాలు బాగా తగ్గిపోయినాయి. ఇవాళ మనం ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాం, మనకు కృష్ణా గోదావరి మనకు పైనుంచి కర్ణాటక మహారాష్ట్రలో వర్షాలు పడితే మనకు వరదలు వస్తూ ఉన్నాయి. అక్కడ కర్ణాటక మహారాష్ట్రలో పెద్దగా వర్షాలు పడడానికి వెస్టర్న్ ఘాట్స్ కారణం అనేటువంటి మాట కూడా మీతో మనవి చేస్తున్నాను. వెస్టర్న్ ఘాట్స్లలో చెట్ల సంపదను కాపాడుకున్నారు. ఆ చెట్లు అట్లే ఉండడం వల్లనే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి. కృష్ణా గోదావరిలో పెద్ద వరద మనకు రావడం జరుగుతూ ఉంది. ఆ మాదిరిగా మన నల్లమల అడవుల్లో కూడా ఈ మధ్యకాలంలో చాలా పెద్ద ఎత్తున ఆ డిగ్రేడెడ్ ఫారెస్ట్ని మళ్ళా చెట్లు నాటి, చెట్లు పెంచి పోషించి ఇలా ఆ అడవిని కూడా సరిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా వనపర్తి లాంటి ప్రాంతంలో మనం ఈ సంవత్సరం కూడా చూస్తూ ఉన్నాం, వర్షాలు బాగా ఆలస్యమైనాయి, వర్షాలు తక్కువగా కూడా ఉన్నాయి. చాలా చోట్ల పడుతున్నాయి కానీ వనపర్తిలో పడడం లేదు. దానికి ప్రధాన కారణం వనపర్తి ప్రాంతంలో చెట్లు తక్కువగా ఉండడమే ప్రధాన కారణం అని ఇక్కడ ఉండేటువంటి పెద్దలు కానీ విద్యార్థులు కానీ ఈ సమాజ బాగును కోరేటువంటి అందరూ కూడా ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరూ ఒక చెట్టు మన విధిగా నాటాల్సిన అవసరం ఉందనేటువంటి మాట కూడా నేను మీతో మనవి చేస్తున్నాను. మీరు చూడండి, వనపర్తి చుట్టూ కూడా దాదాపుగా పెద్ద ఎత్తున కొన్ని వేల ఎకరాల్లో ఒకనాడు అడవి ఉండేది. ఇలా అడవి కూడా పూర్తిగా అంతరించిపోయింది. అందుకని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్లకు గౌరవ కలెక్టర్ గారి ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆ అడవిలో చెట్టు నాటే కార్యక్రమాన్ని కనుక పెద్ద ఎత్తున మనం చేపడితే, ఆ అడవిని మనం పునరుద్ధరణ చేస్తే వనపర్తిలో కూడా బాగా వర్షాలు పడతాయి. ఇలాగనే మనకు తెలిసి కూడా తప్పు చేస్తూ ఉన్నాం. చెట్లు కొట్టొద్దు, చెట్లు నాటాలి, కాపాడాలి, ఆ వృక్ష సంపదని మనం పెంపొందించుకునే ప్రయత్నం చేయాలి. ఒకనాడు 17% ఉండేటువంటి పాత మహబూబ్నగర్ జిల్లాలో ఈ వృక్ష సంపద ఇవాళ 24%కి చేరుకుంది. కానీ వాతావరణ సమతుల్యం ఉండాలంటే అది 33% ఉండాలి. ఇంకా ఒక 9% మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్ని చెట్లు నాటినా తక్కువనే. దయచేసి ఖాళీగా ఉండే ప్రతి స్థలంలో చెట్లు నాటి పర్యావరణాన్ని కాపాడమని అందరినీ చేతులు జోడించి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల మేరకు స్వచ్చదనం పచ్చదనం అనే కార్యక్రమం మన వనపర్తి జిల్లాలో ఒక ర్యాలీతోటి గౌరవనీయులు పెద్దలు వైస్ చైర్మన్ ప్లానింగ్ బోర్డు గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, మిగతా అందరూ ప్రజాప్రతినిధులు మరియు జిల్లా అధికారులు పాల్గొన్నారు. దీన్ని మనం ర్యాలీ తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి ఒక శ్రమదానం ప్రోగ్రామ్ చేసి పిచ్చి మొక్కలు కూడా తొలగేయడం జరిగింది. ఈ స్వచ్చదనం పచ్చదనం ప్రోగ్రామ్ అనేది క్లీన్లీనెస్ ఇంకా గ్రీనరీ, ప్రతి ఊరిలో ప్రతి మున్సిపాలిటీలో మన పరిసరాలు శుభ్రంగా ఉండాలి, అలాగే మనం మొక్కలు నాటి మన పర్యావరణాన్ని కూడా కాపాడాలి. ఈ ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగింది. ప్రోగ్రామ్ కూడా ప్రత్యేకంగా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారు దీని మీద ఆధ్వర్యం చేస్తున్నారు. ప్రతి ఊరిలో ప్రతిరోజు ఒక స్పెషల్ డే లాగా అనౌన్స్ చేశాము. ఒకరోజు డ్రైన్స్ క్లియర్ చేయడం, ఒకరోజు పాట్ హోల్స్ ఏమన్నా ఉంటే వాటిని పూడ్చిపోవడం, ఒకరోజు మన ట్యాంక్స్లన్నీ క్లీన్ చేయడం, అలా రోజు రోజుకు ఒక స్పెషల్ ప్రోగ్రామ్ పెట్టుకుంటూ హోలిస్టిక్గా ఆ ఊరు మొత్తానికి మనం మొత్తం శుభ్రత చేయడం, అదే విధానంగా చెట్లు నాటి పర్యావరణాన్ని కూడా కాపాడడం. ఈ ఉద్దేశానికి ప్రభుత్వం మన స్కీమ్ లాంచ్ చేసింది. దీనికి జిల్లా ఆధ్వర్యం, జిల్లా అధికార్యం మొత్తం కూడా ప్రత్యేకంగా దీని మీద ప్రణాళిక చూపించి తప్పకుండా దీన్ని సక్సెస్ చేస్తాము. మీ అందరి ద్వారా ప్రజలను కూడా కోరుకుంటుంది, మీరు కూడా దీంట్లో భాగస్వాములు కాండి. మీ ఇంట్లో ఒక చెట్టు నాటండి, మీ పక్కన ఏమన్నా చెత్తబుట్ట ఉన్నా, మన ప్లాస్టిక్ సామాన్లు ఉన్నా అది తీసి దాంట్లో పడేసేయండి మరియు పరిసరాలని శుభ్రంగా ఉంచుకోండి. ధన్యవాదాలు.